ఫ్రెండ్స్, ఇదిగో నేనైతే పొలం దగ్గరకు వచ్చిన కదా, మధ్యాహ్నం అయితే అయింది. అన్నం తింటున్నా. ఇవాళ నా కూతురు పెట్టింది బాక్స్. ఏం పెట్టిందో చూద్దాం. ఆలుగడ్డ కూర, ఇగో అన్నం. నా కూతురు అయితే బాక్స్ పెట్టింది. నేను హడావిడిగా వచ్చేస్తుంటే అన్నం వద్దనుకొని వచ్చిన, తొందరగా వెళ్ళిపోవచ్చులే అని. కానీ మమ్మీ వెనక ముందు అవుతుంది, మళ్ళీ అమ్మమ్మ లేదా అన్నం పెట్టుకొని పో అని నా కూతురు అయితే తొందర తొందర బాక్స్ అయితే పెట్టించింది. బాక్స్ పెట్టడం మంచిగా అయింది. వీడికి వచ్చి చూస్తే మొత్తం గండ్లే పడ్డాయి, గండ్లు పడ్డాయి. మళ్ళీ పక్కమ్మటోళ్ళు నా గొర్రె తోలితే మొత్తం తెప్పలు పడి నాటు మొత్తం పోయింది. ఏ మళ్ళీ మునుము మునుము వరుస అయితే పోయింది. ఇంకెట్లా మేము కొంచెం నారుంచడం అలా తొక్కియకుండా అది ఉండడం వల్ల ఇలా సేపు అయింది. లేకుంటే ఆ మునుము పెట్టు ఒత్తిగా వదిలేయాల్సి వచ్చు. గండ్లు కూడా చాలా అంటే చాలా పడ్డాయి. ఇంకా నాలుగైదు గండ్లు అయితే ఉన్నాయి వేసేది. ఇక అన్నం తిన్నాక వేద్దాం, ఆకలి మస్తు అవుతుంది. ఇంటికాడ కొంచెమే తిని వచ్చిన, ఆటో వస్తుందని. అన్నం తిన్నాక అయితే గండ్లు ఇంకా నాలుగు ఉన్నాయి. ఈరోజు పొద్దుగుక్కుద్ది. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీరు తిన్నరా తినలేదా, ఏం కూర అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. బాయ్.